హాయ్ హలో నమస్తే అండి, welcome to Mahidhya Telugu vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? జాండీస్ నుంచి ఇప్పుడిప్పుడే కొంచెం కోలుకుంటున్నానండి. ఇంతకు ముందు మీద బెటరే, కొంచెం పర్వాలేదు. వీడియోస్ కూడా సరిగా అప్లోడ్ చేయట్లేదని చెప్పేసి అయితే వీడియో షూట్ చేస్తున్నాను. స్వీటీ కూడా ఈ మధ్య కాలేజ్కి వెళ్ళడం స్టార్ట్ అయిందని చెప్పాను కదా, ఇంకా తన కోసం అయితే లంచ్ రెడీ చేశాను. ఇక నాకైతే ఏదైనా కూడా వేడివేడిగా తినాలని చెప్పారు, అందుకని చెప్పేసి స్వీటీ వరకు అయితే వండాను. మధ్యాహ్నం నాకు ఆయనకైతే వండాలి. ఇక ఇక్కడ స్వీటీ కోసం అయితే వైట్ రైస్, ఎగ్ ఫ్రై, అట్లానే కొన్ని డ్రై ఫ్రూట్స్ అయితే పెడుతున్నాను. టిఫిన్కి వచ్చేసి గోధుమ రవ్వ ఉప్మా చేశాను, తినేసింది. ఇంకా నాకు హెల్త్ ప్రాబ్లం వచ్చిన దగ్గర నుంచి ఇట్లా డ్రై ఫ్రూట్స్ అయితే తింటున్నామండి. మామూలుగా అయితే టిఫిన్తో పాటు కొన్ని తింటది, కానీ ఇంక ఈరోజు టైం సరిపోలేదని చెప్పేసి బాక్స్ పెడుతున్నాను. ఒక్కొక్కసారి అయితే ఉదయాన్నే టిఫిన్ కూడా చేయబుద్ధి కావట్లేదని అంటది. అప్పుడైతే నేను ఇట్లా బాక్స్ పెట్టేస్తాను. ఇంకా బస్సులో ఖాళీయే కదా, గంట జర్నీ పడుతుందండి, బస్సులో ఖాళీగానే ఉంటుంది కదలే, ఇంకా అప్పుడు తింటదని చెప్పేసి అయితే బాక్స్ పెడతాను. పెట్టిన మూతలు ఇక్కడ ఎందుకు మార్చానంటే ఇక్కడ డాట్ కనపడుతుంది కదండి రెడ్ కలర్లో, అదైతే ఖాళీగా బస్సులో ఉన్నప్పుడు తినాల్సిందని గుర్తు కోసం అయితే ఇలా డాట్ పెట్టాను. రెండు మూడు బాక్సులు ఉన్నప్పుడు కన్ఫ్యూజ్ అవ్వకుండా తినాల్సిన బాక్స్ ఇది అని చెప్పేసి ఈజీగా ఉంటుందని క్యాప్కి అయితే అలా డాట్ పెట్టానండి. అది నెయిల్ పాలిష్తో పెట్టాను, పోకుండా ఉంటుందని. ఈ లంచ్ బాక్స్లో నాకు బాగా నచ్చింది ఏంటంటే చూడడానికి పర్సులాగా ఉంటుంది, అలా పట్టుకోవడానికి కూడా హ్యాండిల్ ఇచ్చాడండి. అది మాత్రం చాలా బాగుంది నాకు. ఇలా పెట్టేసిస్తే స్వీటీ అయితే ఇంకా బ్యాగ్లో పెట్టేసుకుంటుంది. స్కూల్కి వెళ్ళే వాళ్ళకనే కాదు, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కూడా తీసుకెళ్ళడానికి బాగుంటుందండి. చూడడానికి కూడా చూసారా ఎంత నీట్గా ఉందో. నేను ఈరోజు మూడు బాక్సులే పెట్టాను, కానీ టోటల్గా అయితే నాలుగు బాక్సులు వచ్చినాయండి. నాలుగు బాక్సులు చక్కగా పడతాయి.
సపరేట్గా జిప్ అయితే ఇచ్చారు, స్పూన్ కానీ టిష్యూస్ కానీ పెట్టుకోవడానికి.
రెండు వచ్చేసి అన్నం కూర కానీ, ఇంకొకటి ఫ్రూట్స్ పెట్టినా కానీ ఎప్పుడైనా బ్రేక్ఫాస్ట్ తినలేదనుకోండి బ్రేక్ఫాస్ట్ కూడా పెడుతూ ఉంటాను. నాకైతే చక్కగా బాగుందనిపించిందండి. ఇక్కడ స్వీట్ అయితే లంచ్ బాక్స్ పెట్టేసుకుంటుంది. వాటితో పాటు వాటర్ బాటిల్, గొడుగు కూడా పెట్టుకోమని చెప్పాను. బయట చూస్తే ఫుల్గా మబ్బులు పట్టున్నాయండి. ఒక రెండు రోజుల నుంచి అయితే వర్షాలు బాగా పడుతున్నాయి. మీ దగ్గర కూడా పడుతున్నాయండి? ఇక ఉదయాన్నే పిల్లలు స్కూల్కి వెళ్తున్నారంటే మనకి ఎన్ని పనులున్నా కానీ ఫస్ట్ వాళ్ళని పంపించిన తర్వాతే మిగిలిన పనులు చేసుకుంటాం, అవునా కాదా చెప్పండి? ఏదైనా కానీ ఒక్కటి మర్చిపోయినా కానీ అరే ఇది తీసుకెళ్ళలేదని ఇంకా రోజంతా అదే వేదంతో ఉంటా ఉంటాం కదండి. వెళ్ళేది కాలేజీకి అయినా కానీ పిల్లలతో మాత్రం స్కూల్ టైం అయింది, స్కూల్ టైం అయింది అని చెప్తూ ఉంటానండి. ఏం చేస్తాం, అలవాటు అయిపోయింది. అలా అన్నప్పుడు వెంటనే అమ్మ స్కూల్ కాదు కాలేజ్ అని అంటది. ఆ కాలేజ్ కాలేజ్ అంటానండి. అదే అలవాటు చొప్పున నైట్ పడుకోబోయే ముందు అయితే హోంవర్క్ చేసుకున్నావా అని అడుగుతాను. ఆ మాటకి వెంటనే హోంవర్క్ కాదమ్మా మాకు రికార్డ్స్ ఉంటాయి అంటది. మీరు కూడా ఇంతేనా? ఏదైతే ఏంటి చెప్పండి, రికార్డ్ అయినా హోంవర్క్ అయినా పనే కదా, అది కంప్లీట్ చేసుకుందా లేదా అని మాత్రం ఖచ్చితంగా సాయంత్రం పడుకోబోయేటప్పుడు అయితే ఒకసారి అడుగుతాను, తనకు గుర్తు చేస్తాను. డోర్ దగ్గర నుంచి బాయ్ చెప్పినా కానీ కిందకి వెళ్ళిన తర్వాత మాకు బాల్కనీ దగ్గర గ్రిల్స్ ఉంటాయండి, అక్కడ కనపడుతూ ఉంటుంది. అక్కడ నుంచి కూడా మళ్ళీ ఇంకొకసారి బాయ్ చెప్తాను. ఇంట్లో గ్లాస్లో పెంచుకుందామని చెప్పేసి ఒక చిన్న మనీ ప్లాంట్ అయితే ఈ కుండీలో నాటానండి. మామూలుగానే మనీ ప్లాంట్ ఈజీగా బతుకుతుంది కదండి. కొన్ని రోజుల నుంచి వర్షాలు పడుతున్నాయి కదా, చక్కగా అయితే పెరిగింది. ఇక ఇక్కడ చూసారా బాల్కనీలో మాకున్న గ్రిల్స్ మొత్తంకి చెట్టు ఎలా పాకిపోయిందో. పెద్ద చెట్టు అండి, మేము ఉండేదే రెండో ఫ్లోర్లో. ఇక్కడ దాకా పెరిగిందంటే ఎంత పెద్దగా ఉందో ఇంకా మీకే అర్థమై ఉంటుంది. ఇంత హైట్ వచ్చిందంటే మీకే అర్థమై ఉండాలి చెట్టు ఎంత పెద్దగా ఉందో. ఇంకా పైకి ఉంది చూడండి.
మాకు ఈ బాల్కనీ గ్రిల్స్ ఎంత వెడల్పు ఉందో చెట్టు అంత వెడల్పు వచ్చిందండి. చక్కగా ఎండాకాలం మాత్రం ఎండ నుంచి భలే కవర్ చేసిద్దండి ఈ చెట్టు. కానీ ఒకే ఒక ఇబ్బంది ఏంటంటే ఈ వర్షాకాలం చలికాలం మాత్రం కొంచెం బాల్కనీలో బట్టలు ఆరేసినప్పుడు మాత్రం ఆరవండి. అదొక్కటే నాకు ప్రాబ్లము. మిగిలిందైతే మాత్రం చక్కగా బాగుంటుంది. రాగానే అయితే కొద్దిసేపు అక్కడ నుంచుని చెట్టుని చూసుకుంటూ ఉంటాను పొద్దున్నే. ఒక్కొక్కసారి అయితే చిన్న చిన్న కొమ్మలన్నా తీసేపిద్దాము, బట్టలు ఆరట్లేదు కదా అనిపించిద్ది. కానీ అంత చక్కగా అంత పెద్దగా పెరిగిన చెట్టుని కొట్టేపించాలంటే ఏమో మనసు ఒప్పదండి. చూడ్డానికి కూడా బాగుంటుంది కదా. ఇక మధ్యాహ్నం అయితే నాకు ఆయనకి చపాతీలు చేసుకుంటున్నామండి. కలిపి పెట్టిన పిండి కొంచెం ఉంది ఫ్రిడ్జ్లో, ఇంకా అది మా ఇద్దరికి సరిపోయేలా ఉంటే ఇంకా ఇక నాకైతే ఆయిల్ వేసుకోకుండా రెండు చపాతీలు చేసుకున్నాను. సొరకాయ పులుసు చేశాను బెల్లం వేసి. మీలో ఎంతమందికి ఇష్టం అండి బెల్లం వేసిన సొరకాయ పులుసు? సొరకాయ అనే కాదు, ఏ పులుసులో అయినా నేను కొంచెం అన్నా బెల్లం వేసుకుంటాను. బెల్లం వేసుకుంటే నాకు బాగుంటుంది అనిపించిద్దండి, హెల్త్కి కూడా మంచిది కదా. ఈ పత్తెం ఎన్ని రోజులకి అవుతుందోనండి, ఉంది ముగ్గురు అయినా కానీ స్వీట్కి సపరేటు, నాకు ఆయనకి సపరేట్గా చేసుకోవాల్సి వస్తుంది. నాకు డాక్టర్ చెప్పడం ఏంటంటే వీలైనంత వరకు కూరల్లో తక్కువ వేసుకోమన్నారండి. మనం ఆయిల్ ఎంత తక్కువ వాడితే అంత తొందరగా రికవర్ అవుతామంట. ఇక నాకైతే ఫ్రై కూరల కన్నా కూడాను పులుసు కూరలు ఎక్కువ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఫ్రైకి ఆయిల్ ఎక్కువ పడుతుందండి. ఆయిల్ వేయకపోతేనేమో మాడిపోతుంది. అందుకని చెప్పేసి కలిపి పెట్టే కూరలు, పులుసు కూరలు చేసుకుంటున్నాను. అలాంటి వాటిల్లో ఆయిల్ తక్కువ వేసుకున్నా కానీ మనకు మాడదు కదా. ఇలా గనక వాడారంటే తగ్గి నార్మల్ అవుతారని చెప్పారండి. నాకు ఫస్ట్ టైము జాండీస్ అని తెలిసిన తర్వాత అసలు ఎందుకు వచ్చింది అని పెద్ద డౌట్ అయితే మొదలయ్యిందండి. మీలో కూడా చాలామందికి ఉండొచ్చు. మనం ఏం తిన్నా కానీ ఫస్ట్ లివర్ దగ్గరికే కదండి వెళ్ళేది. లివర్ పనితీరు కనుక బాగుంటే మనకి ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేది రాదు. ఒకవేళ లివర్ పనితీరు బాగోకపోయినా దానిపైన కొవ్వు పేరుకుంటుందంటండి. అలా ఉన్నా కానీ మనకి ఇలాంటి ఇబ్బందులు వస్తాయంట. ఇందులో మీకు ఇంకొక డౌట్ కూడా రావచ్చు, లివర్ ఇంతకుముందు పనితీరు బాగుంది కదా, మరి ఇప్పుడు దానిపైన కొవ్వు పేరుకోవడం ఏంటి, ఎందుకు అట్లా అవుతుంది అని. నాకు చెప్పింది ఏంటంటే జనరల్గా ఆడవాళ్ళకి బయట ఫుడ్ తిన్నా, లేదంటే కూల్ డ్రింక్స్ ఎక్కువ తాగినా కానీ, లేదంటే మనం టీ తాగుతాం కదండి, అందులో షుగర్ క్వాంటిటీ అనేది మనం ఎక్కువ తీసుకుంటే ఇలాంటి ఇబ్బందులు ఎదురవుతాయంట. వీటిలో దేనివల్ల నాకు ఈ ప్రాబ్లం వచ్చిందో తెలియదు కానండి, ఇంకొంచెం జాగ్రత్తగా ఉండాలని అయితే నాకు అర్థమైంది ఫుడ్ విషయంలో. డాక్టర్ అయితే ఒక నెల రోజులు మెడిసిన్ తీసుకుంటూ పత్యం చేసుకున్నారంటే నార్మల్ అవుతారని చెప్పారు కానండి, మా అత్తమ్మ అయితే ఖచ్చితంగా మూడు నెలలు పత్యం చేయాల్సిందే అన్నారు. పెద్దవాళ్ళకి అంతే కదండి, ఇంకా వాళ్ళ మాట మీదే సరే అన్నాను. నాకు ఇలా అని ఎందుకు చెప్తున్నానంటే అండి, ఎవరికైనా అవసరం అవుతుందేమో అన్న ఉద్దేశంతో చెప్తున్నాను. ఇక మధ్యాహ్నానికైతే ఆయిల్ లేని చపాతి, అట్లానే రెండు మూడు చుక్కలతో చేసిన సొరకాయ పులుసు చేసుకుని తింటున్నానండి. ఇది నా లంచ్ అన్నమాట ఈరోజు.
ఇక స్వీటీ సాయంత్రం వచ్చేసరికి ఆరు ఆరున్నర అవుతుంది. ఇంకా ట్రాఫిక్ని బట్టి ఒక్కొక్కసారి ముందు వెనక అట్లా అవుతూ ఉంటుందండి. ఈ రోజు అయితే మాత్రం ఫుల్ వర్షం అండి. కరెక్ట్గా తను వచ్చే టైంకే ఫుల్ వర్షం మొదలైంది. అందులో గాలి కూడా. ఫోన్ చేసి అడిగితే ఈరోజు కొంచెం లేట్ అవ్వచ్చు, వర్షం పడుతుంది కదా, ట్రాఫిక్ ఉందని చెప్పింది. ఉందండి. ఇడ్లీలో కొన్ని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా, జీలకర్ర వేసి కొంచెం దోశలాగా అటు ఇటు బాగా కాల్చి అయితే పెడుతున్నాను.
పిండి
ఇంక ఇంకొక పక్కన అయితే టీ కూడా పెడుతున్నాను. వేడి వేడిగా ఇట్లా దోశ కూడా తినేసి టీ తాగితే కొంచెం సొంటి కూడా వేస్తున్నానండి.
ఇందులో కొంచెం
సొంటి అంటే అల్లం బాగా ఎండబెట్టుకుంటాం కదా, దాన్నే సొంటి అంటాము. మనకి జ్వరం వచ్చినప్పుడు కానీ జలుబు చేసినప్పుడు కానీ సొంటి టీలో వేసుకోవచ్చు. లేదంటే కనుక మనం వేడి నీళ్ళల్లో వేసి కొద్దిసేపు మరిగించి తాగామంటే కనుక బారకం తగ్గుతుందండి. మెయిన్గా ముక్కులు బిగిసినట్టుగా గొంతు నొప్పిగా ఉంటుంది కదా, అలాంటప్పుడు బాగా పనిచేసిద్దండి ఇది. ఇంక ఇప్పుడంటే వర్షాకాలం, రాబోయేది చలికాలం కదా, పిల్లలైతే బాగా ఇబ్బంది పడుతూ ఉంటారు జలుబు చేసినప్పుడు. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకొక పక్క టీ కూడా అవుతున్నాయండి. టీలో పాలు, నీళ్ళు, షుగర్ వేయలేదు, టీ పొడి మాత్రం వేసి సొంటి వేసి బాగా మరగపెట్టాను. నేను ఎటు షుగర్ తాగకూడదు కదండి, అందుకని చెప్పేసి ముందు షుగర్ వేయలేదు. పోసిన తర్వాత అయితే స్వీటీ వరకు షుగర్ కలిపాను. చక్కగా దోశ వేసి టీ ఇస్తే స్వీటీ మ్యారీగోల్డ్ అడిగిందండి. పిల్లల పనులు అట్లుంటాయి కదా, మ్యారీగోల్డ్ ఇవ్వు టీలో ముంచుకుని తింటాను అని చెప్పింది. సరే అని చెప్పేసి మ్యారీగోల్డ్ ఇచ్చాను. తర్వాత దోశ తిందలేండి. నాకైతే బిస్కెట్ టీలో పెట్టుకుని తింటే అస్సలు నచ్చదండి.
టీలో బిస్కెట్ కాదు కదా, చిన్న పలుకుబడ్డా కానీ నాకు అసలు టీ ఇష్టం ఉండదండి. టీ టీ లాగానే తాగాలి అనుకుంటాను నేను.
కొంతమంది అయితే చక్కగా టీలో బ్రెడ్ పెట్టుకుంటారు, చక్రాలు వేసుకుంటారు, ఇలా బిస్కెట్లు కూడా పెట్టుకుని తింటారు కదండి. మీలో ఎవరికైనా ఇష్టమా? తింటారా మీరు? నాకు తెలిసి చాలామంది ఉండే ఉంటారు అలాగా. ఇక్కడ టీ తాగుతూ స్వీటీని అడుగుతున్నాను, బాగా వర్షం పడింది కదా, రోడ్ల పైన ఎంత లోతు నీళ్ళు వచ్చినాయి అమ్మా అని. లంచ్ బాక్స్ వివరాలు కావాలంటే చెప్పండి, కామెంట్ బాక్స్లో పెడతాను.
వీడియోకి.
ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉండనా మరి?